ఎచ్చెర్ల నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఈశ్వరరావు గారి నామినేషన్ కార్యక్రమానికి ఎచ్చెర్ల నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కేడర్తో పాటు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి
విజయనగరం పార్లమెంట్ ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం హెడ్ క్వార్టర్స్లో ఎచ్చెర్ల నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి నడుకుదిటి ఈశ్వరరావు నామినేషన్ కార్యక్రమం సందర్భంగా ఈశ్వరరావు స్వగృహం నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు నిర్వహించిన భారీ ప్రదర్శనలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్షలాది మంది జనం ఉన్న నియోజకవర్గంలో చాలా
ఈ సందర్భంగా విజయనగరం పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
మీ మద్దతు తెలిపినందుకు నా తరపున, ఎన్డీఏ కూటమి తరపున, ఈ నియోజకవర్గం కూటమి కేడర్ తరపున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన జన ప్రభంజనాన్ని చూసి విజయం ఖాయం అనేది అనిపిస్తుంది. అదే సమయంలో భారీ మెజార్టీతో వారిని ఎంపీగా నాకు మంచి మెజార్టీ ఇచ్చే సంఘటన చూసాం. వారందరికి కూడా ఈరోజు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా మండిటెండలో వచ్చి కూడా మాకు మద్దతు తెలిపినందుకు మా ఇరువురు తరపున, ఎన్డీఏ కూటమి తరపున మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you all. జై హింద్.